హలో అండి, నేను మహాలక్ష్మిని. ఈరోజు అన్నవరం ప్రసాదం ఎలా తయారు చేయాలో చూపించేస్తున్నాను. ముందుగా కప్పు గోధుమ రవ్వ, జీడిపప్పు, ఎండు ద్రాక్ష, యాలకులు, నెయ్యి. ఇందులోకి బెల్లాన్ని అయితే నేను నల్ల బెల్లం అయితే వాడుతున్నానండి. రోజువారీగా వాడే బెల్లం అయితే తీసుకోవట్లేదు. అన్నవరం ప్రసాదానికి నల్ల బెల్లం అయితే బాగుంటుంది. ఇంకా ఎలా తయారు చేయాలో చూపించేస్తాను. ముందుగా స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకోవాలి. నెయ్యి వేయాలండి. జీడిపప్పు, ముందుగా జీడిపప్పు వేసుకోవాలి. ఎండు ద్రాక్ష కూడా వేసేసుకోవాలి. ఇవి వేగినాయి కదా, అన్నిటిని ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. ఇప్పుడు ఇదే నెయ్యిలో గోధుమ రవ్వ కూడా కరెక్ట్గా కప్పు గోధుమ రవ్వను కూడా పోసేసుకొని దోరగా ఫ్రై చేయండి. రవ్వ నేతిలో వేగాలి. రవ్వ ఎగటానికి కొంచెం టైం పడుతుంది. మీరు ఈ గోధుమ రవ్వకు బదులుగా ఎర్ర రవ్వను కూడా వాడుకోవచ్చు. నేనైతే మామూలుగా ఇంట్లో వాడే రవ్వనే వేసి వేపుతున్నాను. రవ్వ వేగిందండి. ఇప్పుడు ఇదే కప్పుతో ఒక 4 కప్పులు వాటర్ తీసుకోండి.
మూత పెట్టేసుకొని మంట హైలో పెట్టుకొని మొత్తం రవ్వ అంతా ఉడికేంత వరకు ఉడికించాలి. హైలో పెట్టండి మంటని. ఇప్పుడు మొత్తం ఉడికిపోయింది. కరెక్ట్గా 4 కప్పుల వాటర్ అయితే సరిపోతుంది. ముందుగా దంచి పెట్టుకున్న బెల్లం వేసుకోవాలి. ఇప్పుడు బెల్లం అంతా కరిగేటట్టు తిప్పుకోండి. బెల్లం మొత్తం కరిగిపోవాలి. చక్కగా దంచుకున్న బెల్లాన్ని వేసుకోవాలన్నమాట. ఒక కప్పు రవ్వకి 2 కప్పుల బెల్లం సరిపోతుంది. కొంచెం సాల్ట్ వేసుకోవాలి టేస్ట్ కోసం. చెమటలు కారిపోతున్నాయండి, వర్షం పడుతుంది, మళ్ళీ మే నెలలో ఎండలాగా వస్తుంది. ఏంటో కానీ ఈ వాతావరణం అసలు వంటగదిలో మాత్రం ఉడికిపోతున్నాం అంతే. వంట చేయాలంటే చాలా ఇబ్బంది అవుతుంది. మంట హైలో పెట్టుకొని ఇలాగా తిప్పుతూనే ఉండండి. బెల్లం కరిగేంత వరకు తిప్పుతూనే ఉండండి. ఇప్పుడు కొంచెం పచ్చకర్పూరం వేసుకోవాలండి. ఇదంతా పట్టదు, కొద్దిగా మీకు చూపించాలి కదా పచ్చకర్పూరం, అందుకని చూపిస్తున్నా. ఇందులో కొంచెం వేసుకోవాలి. మనకి గుళ్ళ ప్రసాదం లాగా రావాలి అంటే పచ్చకర్పూరం మాత్రం కంపల్సరీగా వేయాల్సిందేనండి. పచ్చకర్పూరం వేస్తేనే మనకి ప్రసాదం లాగా వాసన అనేది వస్తుంది. 2 స్పూన్లు నెయ్యి పోసుకోండి. ఇప్పుడు ముందుగా ఎంచి పెట్టుకున్న ఎండు ద్రాక్ష, జీడిపప్పును కూడా వేసేసుకోవాలి. ఇంకా 2 స్పూన్లు నెయ్యి పోసుకోవాలి. యాలకుల పొడి కూడా వేసుకోవాలి.
కడాయికి ఇలా అంటుకోకుండా కనుక వస్తే కరెక్ట్గా ఉడికిపోయినట్టేనండి. మనం ఎక్కువగా నెయ్యి వేసుకుంటాం కదా, ఇది చూడండి ఇలా వచ్చేయాలి. ఇలాగా కళాయి పట్టుకోకుండా కనుక వచ్చేస్తే కరెక్ట్గా ఉడికిపోయినట్టే. ఇంకా రెడీ అయిపోయింది ప్రసాదం అయితే. చూసారుగా, అన్నవరం ప్రసాదం అయితే రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా ఇంట్లోనే మనం చేసేసుకోవచ్చు. కష్టపడి అన్నవరం సత్యనారాయణ స్వామి ప్రసాదం అయితే తయారు చేశాను కదండి. మరి ఆ ఫీల్ రావాలంటే అరిటాకు అయితే తీసుకొచ్చాను. చక్కగా ఆకునైతే కడిగానండి శుభ్రంగా. గ్రీన్ ప్లేటు, అరిటాకు. అరిటాకు అంటే చిన్నదేనండి, ఇది ఇంటి దగ్గర చెట్టు అనమాట. చూసారుగా ఎంతో సింపుల్గా చేసుకుని అన్నవరం ప్రసాదం అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి నేను చూపించిన విధంగా. అందరూ తప్పకుండా ట్రై చేయండి. నవరాత్రులు వస్తున్నాయి కదా, చక్కగా అమ్మవారికి కూడా ప్రసాదంగా నైవేద్యంగా పెట్టుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రసాదం ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెడతాం మాత్రం మర్చిపోవద్దు.